Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు మనం చూడబోయే రెసిపీ కొబ్బరన్నం అండి. ఇది దేవి నవరాత్రుల్లో అమ్మవారికి prasadamగా సమర్పించవచ్చు. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కమ్మనైన కొబ్బరన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని మనం రోజు ఎలా అయితే అన్నం వండుకుంటామో అలాగే వండుకోవాలి. తర్వాత వండుకున్న అన్నాన్ని చల్లారబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక పెద్ద కొబ్బరికాయలో సగం ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. చిన్న కొబ్బరికాయ అయితే ఒక కొబ్బరికాయ మొత్తం వేసుకోవాలి. ఈ కొబ్బరికి వెనక ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసి కొబ్బరి తురుము పెట్టుకోవాలి. కొబ్బరిని మిక్సీలో వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోండి, లేదా గ్రేటర్ సహాయంతో గ్రేట్ చేసి తీసుకోండి. ఇప్పుడు కొబ్బరన్నం తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పల్లీలు సగం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిని ముక్కలు చేసి వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. కొబ్బరన్నంలో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చిని మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. కొబ్బరి వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది, అలా వచ్చే వరకు వేయించుకోవాలి. కొబ్బరి వేగడానికి రెండు మూడు నిమిషాలు టైం పడుతుందండి. మాడిపోకుండా చిన్న మంట మీద నిదానంగా వేయించుకోవాలి. కొబ్బరి తురుముని కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ వేసానండి. పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుని అన్నం మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పోపు అంతా అన్నంలో కలిసే విధంగా బాగా కలుపుకుని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో వీలైతే కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.